నమస్తే. ఈరోజు బర్నింగ్ పాయింట్ నెల్లూరు వైసీపీలో కలకలం. నెల్లూరు సిటీ అభ్యర్థిగా ఖలీల్ను ప్రకటించిన నేపథ్యంలో నెల్లూరు వైసీపీలో కలకలం రేగింది. జగన్మోహన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ స్ట్రాటజీస్ ఏమిటి? ఎలా ఈ అభ్యర్థిని ప్రకటిస్తారు? బలమైన అభ్యర్థి టీడీపీ అభ్యర్థి నారాయణ ఉన్న నేపథ్యంలో అదే స్థాయిలో అభ్యర్థిని ప్రకటిస్తారనుకుంటే మైనార్టీ నేత నగర డిప్యూటీ మేయర్ ఖలీల్ను ప్రకటించడంపై నెల్లూరులో కలకలం రేగింది. వైసీపీలోనే కార్యకర్తల్లో అలజడి మొదలైంది. ఏమిటి ఈ స్ట్రాటజీ, మాకు అర్థం కావడం లేదంటూ అనేక మంది వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ స్ట్రాటజీ ప్రకారం మైనార్టీకి నెల్లూరు సిటీని కేటాయించారని వైసీపీ అధిష్టానం చెప్తుంది. అయితే వైసీపీ ఏ ఉద్దేశంతో ఈ ఖలీల్కు ఈ టికెట్ ఇచ్చింది? ఎమ్మెల్యే టికెట్ తనకంటే తానే ఆశ్చర్యపోయానని కూడా ఖలీల్ చెప్తున్నారు. ఖలీల్ channel nine తో మాట్లాడతా అసలు నాకే ఆశ్చర్యంగా ఉంది, ఏమిటి నాకు ఈ ఎమ్మెల్యే టికెట్ రావడం అనేది అని చెప్పారు. అదే విధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ వైసీపీని బేరీజ్ వేసుకుంటున్నారు మైనార్టీలు. తెలుగుదేశం పార్టీలో నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా మొన్నటి వరకు మైనార్టీ నేత మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ ఉన్నారు. అయితే ఆయన స్థానాన్ని తొలగించి ఆ స్థానంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు. ఇక్కడ వైసీపీలో మొన్నటి వరకు నెల్లూరు సిటీ ఇన్ఛార్జిగా బీసీ నేత పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ కొనసాగుతున్నారు. ఆయన్ను ప్రమోట్ చేస్తూ ఎంపీ అభ్యర్థిగా నరసరావుపేటకు పంపించారు. నరసరావుపేటకు పంపించిన నేపథ్యంలో ఆయన అనుచరుడుగా కొనసాగుతున్న మైనార్టీ కులానికి చెందిన ఎండి ఖలీల్ అహ్మద్ ను నెల్లూరు సిటీ అభ్యర్థిగా వైసీపీ అధిష్టానం ప్రకటించింది. అంటే ఇక్కడ వైసీపీ అధిష్టానం మైనార్టీలకు ప్రస్తుతానికి పెద్దపీట వేసింది. తెలుగుదేశం పార్టీ ఇంకా ప్రకటించలేదు కాబట్టి తెలుగుదేశం ఇప్పటికే సిటీ రూరల్ ను అభ్యర్థులు ప్రకటించేసింది. అయితే మైనార్టీలకు ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నుంచి అబ్దుల్ అజీజ్ కు నెల్లూరు పార్లమెంట్ ఇస్తే బాగుంటుందన్న డిమాండ్ మాత్రం ఒకటి బలంగా వినబడుతుంది. ఈ డిమాండ్ ఫలిస్తుందో లేదో మనం చెప్పలేం, కానీ ప్రస్తుతానికి వైసీపీ మైనార్టీలకు పెద్దపీట వేసిందని చెప్పుకోవచ్చు. దీనికి తోడు ఇప్పటి వరకు అనిల్ కుమార్ యాదవ్ ను నెల్లూరు సిటీ నుంచి పంపించేశారు. నెల్లూరు సిటీలో అనిల్ కుమార్ యాదవ్ ఇక ఆయన రాజకీయాలు చేయడు, కేవలం నరసరావుపేటకే పరిమితం అవుతాడు అనుకున్న క్రమంలో అనూహ్యంగా అనిల్ కుమార్ యాదవ్ శిష్యుడిగా పనిచేస్తూ అనిల్ కుమార్ యాదవ్ అనుచరుడిగా ఉంటున్న ఎండి ఖలీల్ ను నెల్లూరు సిటీ అభ్యర్థిగా ప్రకటించడంతో అనేక మంది కంగుతిన్నారు. అనిల్ కుమార్ వ్యతిరేక వర్గం అంతా హవాక్ అయింది. అయితే ఇది అనిల్ కుమార్ స్ట్రాటజీయా లేదా జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీ అనేది అర్థం కాలేదు.
ప్రస్తుతానికి నెల్లూరు నగరంలో మైనార్టీ ఓట్లు కనీసం ఎనభై వేల పైచిలుకు ఉన్నాయి. ఈ దీని ప్రకారమే, ఈ లెక్కల ప్రకారమే మైనార్టీకి ఈ సీటు కేటాయించవచ్చని భావిస్తున్నారు. నెల్లూరు నగరం అంటే minority Nellore city, Nellore rural కలుపుకొని ఈ ఓట్ల సంఖ్య అయితే వాళ్ళయే ఎనభై వేల పైచిలుకున్న నేపథ్యంలో ఒక మైనార్టీకి ఎమ్మెల్యే స్థానం కల్పిస్తే రెండు నియోజకవర్గాల్లో ప్లస్ అవుద్దని వైసీపీ భావిస్తున్నట్టు అధిష్టాన వర్గం చెబుతుంది. అయితే ఇది ఎంతవరకు ఈక్వేషన్స్ సరిపోతాయి అన్నది మనం వేచి చూడాల్సిందే. ఎన్నికల సమయం వరకు మైనార్టీ అభ్యర్థిని ఒకసారి ప్రమోట్ చేసిన తర్వాత మళ్ళా మార్చే అవకాశాలు ఉండవు. ఈ నేపథ్యంలోనూ మైనార్టీ అభ్యర్థిని నెల్లూరు సిటీలో ప్రకటించిన వైసీపీ ఇక మార్చే అవకాశాలు లేవని భావిస్తున్నారు. ఇప్పటి వరకు నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల్లో, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా నెల్లూరులో నారాయణను ఢీకొనేందుకు బలమైన అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు. అదే స్థాయిలోనే అభ్యర్థి ఉంటాడని భావించారు. అయితే అదే స్థాయిలో అభ్యర్థిని పెట్టకపోవడంతో అనేక మంది పెదవులు విరుస్తున్నారు. పెదవులు విరిచినా అయితే ఇక్కడ సోషల్ ఇంజనీరింగ్ ని వైసీపీ ప్రవేశపెట్టిందని మనం చెప్పుకోవచ్చు. సోషల్ ఇంజనీరింగ్ ప్రకారం ఏ క్యాస్ట్ ఎక్కువ మంది జనాభా ఉంటే వారికి సీటు కేటాయించే అవకాశాలు ఉన్నాయనే పద్ధతిలో వస్తుంది. ఇంకోటి, ఇటీవల కాలంలో నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీలు అంటూ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సామాజిక సాధికారత పాదయాత్రలో ఫలితాల్లో భాగంగానే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సీట్లు పెంచే అవకాశాలు ఉన్నాయి. దాదాపుగా ఓసీ కేటగిరీకి తన సామాజిక వర్గానికి సీట్లు తగ్గిస్తారనే భావన కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే నెల్లూరు సిటీ టికెట్ ఖలీల్ అహ్మద్ కేటాయించారని మరో ప్రక్క చర్చ జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి ఖలీల్ అహ్మద్ ను నెల్లూరు సిటీ అభ్యర్థిగా ప్రకటించి టీడీపీకి వైసీపీ ఛాలెంజ్ విసిరింది. మైనార్టీల పట్ల మేము అంకిత భావంతో ఉన్నాం, టికెట్ కూడా ప్రకటించామని ఓ ఛాలెంజ్ విసిరింది. అయితే టీడీపీ ఇప్పటి వరకు నెల్లూరు రూరల్లో మైనార్టీ అభ్యర్థిగా ఉన్న అబ్దుల్ అజీజ్ ను తొలగించడంపై ఆ మైనార్టీలో ప్రస్తుతం ఖలీల్ ప్రకటనతో చర్చ స్టార్ట్ అయింది. మైనార్టీలు ఎటువైపు ఉంటారన్నది రేపు ఎన్నికల్లో కానీ తేలే అవకాశాలు లేవు. ఇప్పటిదాకా మనం వెయిట్ చేయాల్సిందే. ప్రస్తుతం అయితే సిటీ అభ్యర్థిగా ఖలీల్ ప్రకటించి ఓ ఛాలెంజ్ అని టీడీపీకి వైసీపీ విసిరిందని మనం భావించవచ్చు. ఇది ఈనాటి బర్నింగ్ పాయింట్. మరో పాయింట్ లో మళ్ళీ కలుద్దాం.